ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభము కంటే కార్యాంతము మేలైనటువంటి భాగాన్ని అనుసరించి అనేక దేవుని బిడ్డలను గురించి వారి యొక్క ఆరంభము అంతాన్ని గురించి చూస్తూ ఉన్నాం, అనేక భక్తులను గురించి. ఈ దినమున కూడా అదే వచనాన్ని ఆధారం చేసుకొని ఆరంభము అంతం. ఎందుకు చెప్తున్న విషయం అంటే ఆరంభము కంటే కూడా అంతం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఈ దినములో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, సంఘములో ఉన్నటువంటి మనలను దేవుడు ఏ పని కొరకు నియమించినాడో దానిలో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ఒక కావలి వారుగా, ఒక కావలి వారుగా. అందుకనే బైబిల్లో ఏం చెప్పబడుతుంది అని అంటే ఒక రెండు విషయాలు నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నా. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఏడవ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. యెహెజ్కేలు గ్రంథము Ezekiel thirty three chapter verse seven. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలుకు కావలివానిగా నియమించి ఉన్నాను గనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను. గమనించండి, నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీలకు కావలివానిగా నియమించి ఉన్నాను. వాచ్మెన్ ఎవరినంటే ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త ఇజ్రాయేల్ యొక్క ప్రజలకు కావలి వాడంట. గమనించండి, దేవుని సేవ లేక సంఘాలను నడిపించే పరిచారకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, సేవకులు కావచ్చు, దేవుని సంఘానికి ఎవరు వారు అనంటే కావలి వారు. ఇందులో రెండు మూడు విషయాలు మనం ఎరుగుదాం. ఒకటి, ఇశ్రాయేలు ప్రజలందరికీ అంటే దాదాపు పన్నెండు గోత్రాలకు తాను కావలివాడుగా ఉంటున్నాడు. ప్రవక్త అనేటువంటి యొక్క విధం గమనించండి, ప్రవక్త అంటే. అంతేకాకుండా ప్రతి సంఘానికి ఒక కావలివాడు ఉంటాడు, కాపరి. కాపరి ఈ రోజుల్లో కాపరులు లేని సంఘాలు ఉన్నాయి. మీరు కూడా ఎవరైతే సంఘాలను కడుతున్నారో, కాపాడుతున్నారో మీకు కూడా అనమాట. అందుకనే ఏడు సంఘాలను గురించిన యొక్క విషయంలో సంఘపు దూతకు రాయము. సంఘపు దూత కంట, సంఘం దూత ఎవరంటే కావలివాడు. ఆ సంఘంలో ఏముందో, ఏ లోటుపాటు ఉందో, ఏమి చేయాలో అది తనకు తెలియపరచబడుతుంది. సంఘాలలో సేవకులు లేకుండా సేవ చేసేవారు గుర్తుపెట్టుకోండి. కాబట్టి బాధ్యత ఎవరిదంటే వాచ్మెన్ గా పెట్టినాడు సంఘానికి ఒక సేవకుణ్ణి.
అట్లనే ఇక్కడ ఇజ్రాయెల్ అందరికీ కావలివాడు, పన్నెండు గోత్రాలకు. నీవు సార్వత్రికానికి సేవకుడుగా ఉంటున్నావా? కొంతమంది మనకు తెలుసు, సార్వత్రికానికి ప్రపంచానికి దైవ సేవకులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. దైవజనుడు భక్త్ సింగ్ గారు ప్రపంచానికి ఆయన దైవజనుడు. అట్లే వారితో ఉన్నటువంటి సహపని వారు కూడా వారు ప్రపంచానికి దేవుని దాసులు. పౌలు ఉన్నాడు ఆ విధంగానే, పేతురు ఉన్నాడు ఆ విధంగానే, ప్రవక్తలు ఉన్నారు. అంతేకాకుండా సేవకులు ఉన్నారు. ఒక్కొక్క మండలంలో, గ్రామంలో, ఒక్కొక్క ప్రాంతంలో చేసే సేవకులు ఉన్నారు. నువ్వు దానికి కావలి వానివి సేవకుడా. అందుకనే మనకు పాట ఉంది, సంఘము నడిపే సేవకుడా అని. ఇప్పుడు all are equal God servant అయినారు, అందరూ మేము సేవ చేస్తున్నాం అంటున్నారు కదా. గమనించండి, నేను ఈ భాగాన్ని పూర్తిగా వివరించలేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే కావలివాణ్ణిగా నియమించినాడు. నిన్ను నియమించినాడా? నిన్ను కోరుకున్నాడా? ఇశ్రాయేలు కావలి వాడిని. అందుకనే యెహెజ్కేలు గారిని కోరుకున్నాడు, నేను కావలి వానిగా నియమించున్నాను, నీవు నా నోటి మాటలు విని వారికి ఏం చేయాలంట? ప్రకటించాలే. చెప్పగలుగుతున్నావా? ఇక్కడ ఈ అధ్యాయం మొదటి నుంచి రాయబడింది ఏంటంటే ఏంటంటే రెండవ వచనంలో, నరపుత్రుడా నీవు జనములకు సమాచారం ప్రకటించి వారితో ఇట్లనుము, నేను ఒకానొక దేశం మీదకి ఖడ్గము రప్పింపగా ఆ జనులు తమలో ఒకరిని ఏర్పరచుకొని కావలి వారినిగా నిర్ణయించిన ఎడల అతడు దేశం మీదకి ఖడ్గం వచ్చిన చూసి బాకా ఊది జనులని హెచ్చరిక చేయు సమయమున ఏం చేయాలి? ఇప్పుడు నియమించుకున్నారు వాళ్ళు, నీవు మాకు ఆ కావలి వాని గాని, సంఘములో కూడా అంతే, నీవు మాకు సేవకునివి, లేక నువ్వు మాకు పెద్దవు, నీవు మాకు పరిచారకుడి అని నియమించుకున్నారు. నువ్వేం చెప్తున్నావు? నువ్వు నియమించబడిన సంఘానికి ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావట? వారి మీదకి వచ్చేటువంటి శిక్షణ గురించి, శిక్షణ గురించి దయ చదువుకోండి. ఐదో వచనం లేక నాలుగో వచనం, ఎవడైనను బాకానాదం వినియు జాగ్రత్త పడినందున ఖడ్గము వాని వచ్చి వాని వాని ప్రాణం తీసిన వా తన ప్రాణమునకు తానే. ఇప్పుడు ఆ యొక్క దేశం మీదకి ఖడ్గం వస్తుంది, యుద్ధం వస్తుందని చెప్పేసి ఈ కావలి వాడు గుర్తించాలా. తిని సోమరం లాగా ఉండొద్దు. వాళ్ళు ఇస్తున్నారు కదా తిని పండుకుంటాం కాదు, ఇది కాదు కావలి వాని యొక్క సంగతి. వారి మీద భద్రతగా ఉన్నాం. అందుకని ఏ సంఘానికి నువ్వు బాధ్యత గలవానివో, ఏ సంఘానికి నువ్వు పరిచర్య చేస్తున్నావో, ఏ సంఘానికి నువ్వు సేవకునివో, వారికి వచ్చేటువంటి యొక్క మేలేంది కీడేంది చెప్పాలి. నువ్వు చెప్తే వాళ్ళు ఒప్పుకోవడం లేదని చెప్పేసి నువ్వు భయపడుతున్నావా? రేపు నీవు లెక్క అప్పగించాలి. దయచేసి మీ తర్వాత చదువుకోండి.
యిర్మీయా గ్రంథ ఇదే యెహెజ్కేలు గ్రంథము మూడో అధ్యాయము ఏడులో కూడా రాయబడి ఉంటది, కావలివాడా అని చెప్పేసి, కావలివాడా అని చెప్పేసి. అంతేకాకుండా ఇక్కడ కూడా రాయబడి ఉంది. ఎందుకంటే చెప్ప ఇరవయో అధ్యాయంలో కూడా రాయబడి ఉంటది, దుర్మార్గం గురించి నేను ఆజ్ఞ ఇస్తే నువ్వు చెప్పాలి అని అంటాడు. చెప్పకపోతే ఏమైందంటే వాడు శిక్ష అనుభవిస్తాడు. కానీ నీకు నువ్వు తీర్పులోకి నిలబడాలి. పరిచర్య చేసేటువంటి వారిలారా జ్ఞాపకం పెట్టుకుందాం. అందుకని ఏమంటాడు ఇక్కడ, నువ్వు చెప్పాలంటాడు. వాడు బాగా ఊదు, నువ్వు బాగా ఊదాలంట, బాగా ఊదాలి. ఎందుకంటే వారికి హెచ్చరిక చేయాలా. హెచ్చరిక చేస్తే, ఎందుకంటే నిన్ను బట్టే ఉంటుంది, నిన్ను బట్టే ఉంటుంది. వారు ఎటుపోతే నాకేంది కాదు, ఎటుపోతే నాకేంది కాదు. అందుకనే నిన్ను బట్టే వారు హెచ్చరిక పొంది మేలు పొందుతారు. దుర్మార్గతను గురించి, దుష్టత్వాన్ని గురించి వారు విడిపించబడతారు. లేకపోతే నిన్ను బట్టే వారు సరి చేసుకోకుండా అదే ముసుగులో ఉన్నట్లయితే రేపు నష్టపోతారు. వాళ్ళు నష్టపోతారు. కానీ నిన్ను దేవుడు లెక్కడుతారు. అందుకనే ఇశ్రాయేలుకు మనం ఏ విధంగా ప్రకటిస్తున్నాం. అందుకనే ఎనిమిదో వచనం, దుర్మార్గుడు దుర్మార్గుడు అని నిశ్చయముగా మరణం నొందుదువని దుర్మార్గునికి నేను సెలవీయగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లు నీవు ఆ దుర్మార్గుడికి నా మాట తెలియజేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణం నొందును గాని అతని ప్రాణమునకు నిన్ను గూర్చి విచారణ చేయుదును. అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడవలని నీవు హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గమును విడవ విడవని ఎడల అతడు దోషమును బట్టి మరణం నొందును గాని ప్రాణమును. కాబట్టి ఈ రోజుల్లో సేవ చేసేవారు, పరిచర్య చేసేవారు, సంఘాలను కట్టుకునేటువంటి వారు, సంఘాలను నడిపేటువంటి వారు గుర్తుపెట్టుకుందాం. నీవు ఆ సంఘానికి కావలి వానివని గుర్తుపెట్టుకో. ఆ సంఘం నీ నీ ప్రజలకు ఏ విధంగా ఉన్నారో, వారి లోటుపాట్లేందో, ఆత్మీయంగా ఉన్నారా లేక వాక్యానికి విరోధంగా ఉన్నారా, ప్రభు కొరకు న్యాయంగా నీతిగా రక్షణ పొంది జీవిస్తున్నారా లేక శరీరానుసారంగా మోసంగా యుక్తిగా జీవిస్తే రేపు నష్టపోతారు. వారికి నీవు హెచ్చరిక చేయాలా. నిన్ను ఉంచింది అందుకొరకు అందుకొరకు లేకపోతే నీవు లెక్క అప్పగించాలి. ఈ భాగాన్ని బట్టి నేను రెండు విషయాలు నేను కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేస్తాను. ఒకటి, ఇజ్రాయేల్ యొక్క ప్రజలను గురించినటువంటి విషయంలో రెండో దినవృత్తాంతముల గ్రంథము రెండో దినవృత్తాంత గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఆరో అధ్యాయములో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ముప్పై ఆరో అధ్యాయం నేను చదువుతున్నాను, పదిహేనో వచనము నుండి. ముప్పై ఆరు పదిహేను. వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాస స్థలమందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము. గమనించండి, దూతలు ఎవరు? ప్రవక్తలు. ఇశ్రాయేలుకు కావలి వారు దూతలు, సేవకులు కూడా దూతలు అని రాయబడి ఉంది. సేవకులు కూడా దూతలే. అందుకనే సంఘపు దూతకు రాయము అని రాయబడి ఉంది. తీతుని గురించి, తిమోతిని గురించి వాళ్ళు ఎవరంటే సంఘపు దూతలు అని రాయబడి ఉంది. కాబట్టి దూతలు వర్తమానం పంపుతూ వస్తే వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలు హింసించరాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపం తన జనుల మీదకి వచ్చింది. అందుకనే బబులోను చెరకు డెబ్బై సంవత్సరాలు వెళ్ళినారు వినకపోతే. దాన్ని బట్టి ఆ దినంలో ఉండే ప్రవక్తలకు ఇక దేవుడు అడిగాడు, దేవుడు చెప్పినాడు, వాళ్ళు చెప్పినారు. ఇంకొక విషయాన్ని కూడా నేను చెప్పాలని తలస్తూ ఉన్నాం. కావలి వారిగా ఏ సంఘానికి ఉంటున్నావో, ఏ ప్రవక్తలుగా ఉంటున్నామో, ఏం సేవ చేస్తున్నామో గమనించండి. ఇంకొక విషయం నేను మీకు గుర్తు చేస్తున్నాను. రెండో దినవృత్తాంతముల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయములో, ఈ అధ్యాయం తర్వాత మీరు చదువుకోండి చదువుకోండి. ఇక్కడ యెహోషాపాతు రాజు అహాబు రాజుతో వియ్యం అందుకున్నాడు. వారిద్దరూ ఇయ్యంకులైపోయినారు. ఈయన కొడుకు ఆయన బిడ్డనిచ్చినారు బిడ్డనిచ్చినారు. ఇప్పుడు సుట్టిర్గం కొరకు పోయినాడు. పోతే ఇప్పుడు ఏం చేసినాడు ఆయన? మంచిగా కోసి పెట్టినాడట. మూడో వచనములో రామోతు గిలాదు, ఎందుకంటే రెండో వచనంలో కొన్ని సంవత్సరాలు గతించిన మీదట, రెండో దినవృత్తాంతములు పద్దెనిమిది మొదటి నుంచి కొన్ని సంవత్సరములు గతించిన మీదట ఆయన షోమ్రోనులో నుండి అహాబు వద్దకు పోతే అతని కొరకు భోజనం ఇవన్నీ సిద్ధం చేసి తిరిగి వారు రామోతు గిలాదు మీదకి యుద్ధానికి వెళ్ళడానికి కొరకు తను ప్రోత్సాహపరిచినాడు. ఈ సందర్భంలో వారు దేవుని దగ్గర విచారించాలి కదని చెప్పేసి యెహోషాపాతు రాజు గారు చెప్పినప్పుడు, యెహోషాపాతు రాజు గారు చెప్పిన యెహోషాపాతు రాజు గారు చెప్పిన విషయం ఏంది అని అంటే ఐదో వచనం నాలుగు ఐదు, మరి యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో నేడు యెహోవా యొద్ద విచారణ చేయదమనగా, యెహోషాపాతు ఇశ్రాయేలు రాజుతో, ఈయనకేం తెలియదు, మారు మనసు లేనోడు లేనోడు, కానీ యెహోషాపాతు రాజు అంటున్నాడు మనం దేవుని దగ్గర విచారణ చేయాలంటే ఐదో వచనము, ఇశ్రాయేలు రాజు నాలుగు వందల మంది ప్రవక్తలను సమకూర్చి, యెజెబెలు రానమ్మ గారు ఇశ్రాయేలు ప్రజల కొరకు నాలుగు వందల యాభై మందిని ప్రవక్తలను సిద్ధం చేసుకుంది. కావలి వాళ్ళు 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 ప్రవక్తలు, వాళ్ళు వాళ్ళ క్షేమ సమాచారం చెప్పాలా. కాబట్టి వాళ్ళు పిలిస్తే ఏం చెప్పినారు? వాళ్ళు వచ్చి ఏం చెప్పినారంటే గమనించండి, విచారణ చేద్దామని అన్నాడు. విచారణ చేస్తే వారు అడిగిన వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే, తను అన్నాడు మొదటిగా, ఇక్కడ యెహోవా ప్రవక్త లేడంటే యెహోవా ప్రవక్త ఉన్నాడు కానీ నా గురించి అతడు మంచిగా చెప్పాడు అన్నాడు. ఎందుకు చెప్పాడు అని అంటే, ఎందుకు చెప్పాడట? నీవు మంచోని కాబట్టి, నీవు మంచోనివి కాదు కాబట్టి ఆ ప్రవక్త నీ గురించి చెప్ప చెప్పేది ఎవరి మాట? దేవుని మాట. ఈ రోజుల్లో సంఘాలలో దేవుని వాక్యం చెప్తే కొంతమందికి బాధ అవుతుంది, కష్టమైతే, ఎందుకంటే నీకు అనుకూలంగా బోధించలేదని చెప్పేసి. అందుకనే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఏంది ఆయన చెప్పేది అంటుంటారు. ఎందుకు నీకు నచ్చలేదంటే నీవు దానికి సరైన విధంగా లేవు. అందుకొరకనే యెహోషా ఆ యెహోషాపాతు చెప్పినప్పుడు అహాబు రాజు అంటాడు, అతడు నా గురించి మంచిగా చెప్పడు అన్నాడు. మరి మంచిగా చెప్పలేదని చెప్పేసి ఈ అబద్ధ ప్రవక్తలు చెప్పింది నమ్మితే నువ్వే నష్టపోతావు కదా.
సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసులారా జ్ఞాపకం పెట్టుకోండి. మీకు ఏ సేవకుడైతే, ఏ యొక్క పరిచారకుడైతే, ఏ పెద్దలైతే దేవుని వాక్యాన్ని కరెక్ట్గా చెప్తే వాళ్ళ మీద నువ్వు కక్ష పట్టుకుంటున్నావా? వారికి విమర్శిస్తున్నావా? వారిని వ్యతిరేకిస్తున్నావా? నీ నష్టానికి నీవే కారకుని అవుతావు, అహాబు రాజులాగా. ఇప్పుడు ఏం చేసినాడు? ఆ నాలుగు వందల మంది వచ్చినారంట. వచ్చేసి వాళ్ళందరూ ఏం ప్రకటించారని చెప్పండి, ఏం గమనించినారో చూడండి. ఇవన్నీ విషయాలు చెప్పలేము కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నాను, గమనించండి. తొమ్మిదవ వచనము, ఇజ్రాయెల్ రాజు యూదా రాజు యెహోషాపాతు షోమ్రోను ఊరు గవని ముందర బయలునందున తమ ప్రవక్తలను ధరి బయలునందును బయలునందున తమ వస్త్రమును ధరించుకొని తమ తమ సింహాసనాల మీద కూర్చుండగా ప్రవక్తలందరూ వారి ముందర ప్రవచించుండ్రి. కెనయా కుమారుడైన అతడు కెనయా కుమారుడు సిద్కియా ఇనుప కొమ్ములు చేయించుకొని వచ్చి సిరియనులను సిరియనులు నిర్మూలమగు వరకు వీటితో వారిని నీకు పొడిచిదమని యెహోవా సెలవిచ్చిన ప్రకటించిన. గమనించినారా? ప్రవక్తలందరూ ఆ ప్రకారమే ప్రవచించు యెహోవా రామోత్గిలాదు మీద రాజు అతని రామోత్గిలాదును రాజు చేతికి అప్పగించును, దాని మీదకి పోయి జయముందిరి చెప్పారు. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఏం చెప్పినారంటే ఇట్లాంటి అబద్ధాలు చెప్పినారు. ఇది నమ్మినాడు అహాబు రాజు, దీన్ని ఏకీభవించినాడు యెహోషాపాతు రాజు. ఇది నాలలో యెహోషాపాతులాగా నష్టపోయేటువంటి వారులారా, ఆహాబుతో సుట్టీర్కం చేసి నష్టపోయే వారులారా, దీన్ని ఆత్మీయంగా గమనించండి. నాలుగు వందల మంది వారు పెట్టుకున్నటువంటి ప్రవక్తలు వారి దగ్గర బోధించినారు. ఇది మీ అందరికి తెలుసు, చదువుకోండి. యెహోవా ప్రవక్త చెప్తాడు మీకాయా, తన ప్రవచనము వేరే. మరి వీళ్ళు ఎందుకు చెప్పినారంటే అబద్ధపు యొక్క దేవుని ఆత్మలలో మనుషులను మోసం చేయడానికి. గమనించండి, దేవుని ఆత్మ ఉంది, అబద్ధ ఆత్మ కూడా ఉంది, అబద్ధ ఆత్మ కూడా ఉంది. అందుకని ఇక్కడనే ఈ భాగంలో కనబడుతుంది, అహాబు రాజుని పడగొట్టడానికి ఎవరు పోతారని చెప్పేసి ఒక సభ జరిగింది. దీని గురించి మీకు తర్వాత నేను ఈ విషయాలను గుర్తు చేస్తాను గుర్తు చేస్తాను సమయం మనకు అనుకూలతను బట్టి. ఎందుకంటే ఎవరు పోతారు అంటే నేను పోతానని అబద్ధపు ఆత్మ వచ్చి నిలబడింది ప్రభు దగ్గర. గమనించినారా? కొన్ని సభలు ఉన్నాయి, దేవుడు సైతాన్ అన్ని కలిసి ఉంటాయి. యోబు కాలంలో కూడా అంతే, చెప్పేస్తున్నాను వినండి. యోబు కాలంలో కూడా అంతే. యోబు గురించి చెప్తామంటే అక్కడికి ఎవరు వచ్చాడు? సైతాన్ కూడా వచ్చిందంట ఆ సభకు. ఏ విధంగా అంటే ఈ విధంగానే యోబు గ్రంథం రాయబడింది. ఇక్కడ కూడా అంతే, యెహోవా సన్నిధి నిలబడే యొక్క సభ వచ్చింది. సభలో అహాబు రాజుని పడగొట్టడానికి ఎవరు పోతారు అని అంటే సైతాన్ చెప్పింది, నేను పోతానని చెప్పింది. ఆత్మ, దురాత్మ చెప్పింది. ఎట పోతావంటే వాళ్ళ ప్రవక్తల్లో అబద్ధ ఆత్మ. ఈ రోజుల్లో చాలా మంది ప్రవచనాలు చెప్తున్నారు, దయ్యాల వెళ్ళగొడుతున్నారు, భూతాల వెళ్ళగొడుతున్నారు, మహానీయులు దేవుని పేరు చెప్తున్నారు, వాళ్ళకు కూడా తెలియదు. ఆ నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు కూడా తెలియదు మేము చెప్పేది అబద్ధం తప్పని. ఎందుకంటే వాళ్ళు మోసపోయినటువంటి వాళ్ళు. ఈ దినాల్లో కూడా చాలా మంది వాక్యాలు చెప్తున్నారు, ప్రవచిస్తున్నారు, దయ్యాలు వెళ్ళగొడుతున్నారు. అక్కడికి వెళ్ళితే దయ్యాలు పోతున్నాయి అంటే పోతాయి, రైట్ పోతాయి. ఎందుకంటే ఇదే ఇదే విషయం వచ్చి చెప్పినాడు, పోతరు పోండి అని చెప్పినారు. అట్లనే సంఘాల్లో చాలా మంది ఇదే చెప్తా ఉన్నారు. యేసు ప్రభువారు కూడా చెప్పినాడు, నీ రాకడకు యుగ సమాప్తికి, ఎందుకంటే సూచనలు జరుగుతూ ఉంటాయి, ఏర్పరచబడిన వారిని మోసపరచబడి దినాల్లో ఉంటున్నాం. మత్తయి సువార్తలో ప్రభు చెప్పినట్టు యొక్క మాట. అందుకనే మన పరిచర్యలు ఎప్పుడు కూడా ఈ ప్రవచనాలు కానీ దయ్యాలు వెళ్ళగొట్టేది, రోగాలు పోతున్నటువంటి కార్యం మన దాంట్లో లేదు. ఇది కరెక్ట్ అయిన బేస్ కాదు. మనకు తెలుసు దైవజనుని యొక్క పరిచర్య విషయాలలో ఇట్లా ఇళ్ళ ఉండి కూడా నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఇళ్ళ ఉండి కూడా ఈ సంవత్సరం నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు. నష్టపోతావు. నష్టపదికనే ఏమైంది అంటే గొప్ప సూచక్రియలు మహత్కార్యాలు చేసి ఏర్పరచబడిన వారిని సహా మోసపరిచేటువంటి దినాల్లో ప్రభు మత్తయి సువార్త చెప్పినట్టుగా దేవుని బిడ్డలు మోసపోబాకండి. అంతేకాకుండా మనం మన యొక్క భాగాన్ని మనం మర్చిపోవద్దు. ఏ సంఘంలో నువ్వు సేవకునిగా ఉన్నావో నీ దేవుడు నీకు ఇచ్చినట్టు యొక్క భాగాన్ని ఏ ప్రజలైతే అజాగ్రత్తగా అలక్ష్యంగా ఉన్నారో వారి కరెక్ట్ యొక్క వాక్యం చెప్పు. వాళ్ళు ఒప్పుకొని బయటపడితే మేలుంటుంది. వాళ్ళు ఒప్పుకోకుండా అట్లే పోతే వారిని శిక్ష వాడు అనుభవిస్తాడు, కానీ నువ్వు తప్పించబడతావు. లేక వారికి భయపడి ఈ అబద్ధ ప్రవచనాలు చెప్పేసి ఆహాబులాగా అహాబు లాంటి వానికి కుదురుతుంది. అట్లాంటి వాళ్ళే మనకు ఈ రోజుల సంఘాల్లో ఉన్నారు. అహాబు లాంటి వాళ్ళు ఉన్నారు. నాలుగు వందల యాభై మంది ప్రవక్తల్లాగా ఉన్నటువంటి సేవ చేసే వాళ్ళు ఉన్నారు. దానిని బట్టి ఈరోజు ఈ పరిస్థితి మనకి ఏర్పడింది. కాబట్టి కావలివాడా అన్నాడు. ఈరోజు నీవు నేను సంఘాలకు కావలివారిగా ఉంటున్నాం. మన సంఘాన్ని మనం ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాం? యెహెజ్కేలు గ్రంథంలో చెప్పినట్లు మేల్కొని కరెక్ట్ బాకా ఊదు, ఉన్న విషయాన్ని సంఘాన్ని చెప్పు. వాళ్ళు తీర్మానం చేసుకుంటే మేలు, లేదు మేము అట్టే వెళ్తామంటే వాళ్ళకు ఉత్తరవాది, కానీ నువ్వు తప్పించబడతావు, లేకపోతే నువ్వు శిక్ష పాలవుతావు. కాబట్టి ఆ విధంగా కాకుండా మనం ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తాం, సేవ చేస్తాం. సంఘం కూడా ఆ విధంగా దేవుని మాటలు విని దేవుని కొరకు సిద్ధపరచండి, సిద్ధపడండి, కానీ తిరుగుబాటు చేసి నష్టపోవద్దని మీకు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రియ తండ్రి, బాగా దీవించమని వందనాలు చెల్లిస్తూ నీ కృపను కోరుతూ యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.